Praise the Lord. ఈ దిన జీవవాక్కు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనం. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ మాట జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ప్రవక్త అయిన జెకర్యా ద్వారా దేవుడు ముందుగానే మన ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ప్రవచించినది. పూర్వ దినాలలో ప్రయాణికి ఒంటెలను, గొర్రెలను, పల్లకీలను, ఏనుగులను, అలాగే గాడిదలను కూడా ఉపయోగించేవారు. ఒంటె మీద రావడం అంటే కోపానికి సూచన, ఏనుగు మీద ఎక్కడం అంటే అహంభావానికి సూచన, గుర్రం మీద ఎక్కడం అంటే గర్వమునకు సూచన, పల్లకి ఎక్కడం అంటే గొప్పదనానికి సూచన, అలాగే గాడిద దీనత్వానికి, వినయానికి సూచన. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనంలో వ్రాయబడినట్లుగా యేసు ప్రభు దేవుని స్వరూపమే ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోక మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. సాధారణంగా గాడిద అనగానే అందరికీ ఒక చిన్న చూపు ఉంటుంది. కానీ గాడిదను దేవుడు వాడుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యం కదా! పూర్వ దినాలలో ఎక్కడికైనా వెళ్ళాలంటే గాడిదను బరువులు మోయడానికి వాడుకునేవారు. యేసు ప్రభు ఉపయోగించిన గాడిద మొదట కట్టబడి ఉన్నది. దానిని విడిపించి తీసుకుని వచ్చారు శిష్యులు. గాడిదకు విడుదల వచ్చింది. యేసు ప్రభువును మోసింది. ఈరోజు అనేక మంది విడిపింపబడ్డారు. విడిపింపబడిన వారు తమ సొంత పనులే చూసుకుంటున్నారు. ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఎంత సంపాదిద్దామా అని ఆలోచన చేస్తున్నారు. కానీ యేసయ్యను గురించిన సువార్తను మోయలేకపోతున్నారు. ఎంత దారుణం! గాడిద చేసిన పని మనం చేయలేకపోతున్నాం. విడిపింపబడిన వారు ఆయన సువార్తను అనేక మందికి తెలియచేయాలి. లేదంటే వారు ఇంకా బంధకాలలో ఉన్నవారే. అందుకే వారు తమను గురించిన భారంతోనే బ్రతుకుతుంటారు. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, నువ్వు విడిపింపబడ్డావు అనటానికి గుర్తు నువ్వు యేసయ్య భారమును కలిగి ఉంటావు. ఆయన భారం లేదు అంటే ఇంకా నీవు ఏదో బంధకాలలో ఉన్నావనే. ఈ దినమే ప్రభువుని అడుగు, నిన్ను ప్రతి బంధకాల నుంచి విడిపించి ఆయన కొరకు వాడుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఆత్మల భారము కలిగి జీవించుటకు మాకు నీ ఆత్మ సహాయమును అనుగ్రహించండి. యెహోవా రాఫా, ప్రతి రోగిని ముట్టండి, స్వస్థపరచండి. ఈరోజు ఎవరెవరైతే వారి పనిబాటలకు వెళ్తున్నారో వారికి నీ సహాయమును అందించండి. ప్రయాణికులకు సురక్షిత అనుగ్రహించండి. ప్రతి ఆటంకం నుండి తప్పించండి. ఈరోజు జన్మదినాలు జరుపుకున్న వారికి నీవిచ్చిన నూతన దాకిరీటాన్ని నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. రోగ దుఃఖ వ్యసనం నుండి ప్రతి ఒక్కరిని విడిపించండి. అనాథాశ్రమాలను, వృద్ధాశ్రమాలను జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు కోల్పోయిన వారికి సహాయం దయచేయండి. ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకోండి. నీ సంఘములను, సేవకులను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. చనిపోయిన వారి ఆత్మలకు శాంతిని చేకూర్చండి.
సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.